ప్రతిపక్షాలు రైతాంగాన్ని తప్పుదోవ పట్టిస్తున్నాయని, రాష్ట్రంలో రైతాంగం ఆందోళన చెందవద్దన్నారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. రైతు రుణమాఫీ అందరికీ చేస్తామని, ఎవరికైనా రుణమాఫీ కాకపోతే మండల కార్యాలయంలో వ్యవసాయ అధికారులను కలిసి దరఖాస్తులు ఇవ్వాలని తెలిపారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు కంటే ముందు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తర్వాత లోన్ తీసుకున్న వారి రుణమాఫీ కాదన్నారు.
హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో పాల్గొని రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మహిళలు మంత్రికి రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి పొన్నం మాట్లాడారు. హుస్నాబాద్ సింగిల్ విండోలో నాలుగు వేల మంది సభ్యులు ఉంటే తొమ్మిది వందల మంది మాత్రమే అప్పు తీసుకున్నారని, డెబ్బై శాతానికి పైగా రుణమాఫీ అయ్యిందన్నారు. రెండు లక్షల పైన రైతు రుణమాఫీ ఉన్నవారికి కొంతమందికి కాలేదన్నారు. బీఆర్ఎస్ హయాంలో లక్ష రూపాయల రైతు రుణమాఫీ విడతల వారీగా చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టిందని, అది తెలంగాణ రైతాంగం మొత్తానికి తెలుసన్నారు. మేము ఒకే దశలో రైతు రుణమాఫీ పూర్తి చేశామని చెప్పారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేశామని, రైతులు బీజేపీ బీఆర్ఎస్ మాయలో పడొద్దన్నారు.
మీరు ఎక్కడ ఆందోళన చెందొద్దు, రైతు రుణమాఫీ పూర్తిగా అందరికీ చేస్తామనే మాట మనం చేస్తాం. ఎవరికైనా ఈ మూడు విడతలల్లా రైతు రుణమాఫీ కాకపోతే మీరు మండల రెవెన్యూ కార్యాలయంలో, మండల పరిషత్ ఆఫీసులో మీ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర మీ అప్లికేషన్ పెట్టండి. డిసెంబర్ తొమ్మిది కంటే ముందు రెండు వేల ఇరవై మూడు, డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది తర్వాత లోన్ తీసుకున్న వాళ్ళకు ఎవరికైనా మాఫీ కాకపోతే మా ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది. ఇందులో ఏమైతుంది, ఉదాహరణకు హుస్నాబాద్ సింగిల్ విండోలో నాలుగు వేల మంది సభ్యులు ఉన్నారు. నాలుగు వేల మంది సభ్యుల అప్పు తీసుకున్నటువంటి వాళ్ళు తొమ్మిది మంది తొమ్మిది వందల మంది మాత్రమే. హుస్నాబాద్ సింగిల్ విండో కింద నాలుగు వేల సభ్యులు ఉన్నారు రైతులే. అందులో తొమ్మిది వందల మంది మాత్రమే క్రయ విక్రయ లోన్లు తీసుకొని ఎలిజిబిలిటీ వచ్చారు. అలా డెబ్బై శాతం పైన లోన్లు మాఫీ అయినాయి. మిగిలిన మిగిలినటువంటి వాళ్ళు రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు, రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి మేము ముందు నుంచి చెప్తాను, రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళకి లోన్ మాఫీ చేస్తామని. రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళ ఇవన్నీ ఫిర్యాదులు తీసుకొని వాళ్ళందరూ కూడా చేస్తాం. ఓకే, మేము ముందు నుంచి మేము ఎక్కడ కూడా అబద్ధం కానీ ఓ లక్ష రూపాయలకు మొదటి ఐదు సంవత్సరాల టీఆర్ఎస్ ఐదు సార్లు ఇచ్చి రైతులకు వచ్చిందా రాలేదు, బరకతుందా లేదనే విధంగా లోన్ మాఫీరా చేసిరా చేయలేదా అనే పరిస్థితుల్లో వాళ్ళ పరిస్థితి ఉంటే, దాని తదుపరి కూడా ప్రకటించింది లోన్ మాఫీ ఏ విధంగా జరిగింది జరగలేదో యావత్ తెలంగాణ రైతులకు తెలుసు. టీఆర్ఎస్ పార్టీ లోన్ మాఫీ యొక్క విధానం ఏ విధంగా రైతులకు న్యాయం జరగలేదని తెలుసు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు తారీఖు నాడు మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ తొమ్మిది నాడు బస్సు ఫ్రీ ఎట్లా పెట్టినామో అదే రోజు కట్ ఆఫ్ డేట్ పెట్టుకొని దాని వరకు ఉన్నటువంటి లోన్లన్నీ మాఫీ చేస్తా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున మాఫీ చేస్తూ ఉంటుంటే అసలు రైతుల పట్ల లోన్ మాఫీ చేస్తామన్న హామీని అమలు చేయని టీఆర్ఎస్ పార్టీ ఒకవైపు అయితే, అసలు రైతులకు సంబంధించి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మేము గతంలో రెండు వేల ఐదు ఆరులో దేశం మొత్తం లక్ష రూపాయల రుణము లోన్ మాఫీ ఒకటేసారి చేసినాం. దాని తర్వాత ఇవాళ దేశంలో చరిత్రలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం చేయని విధంగా ధైర్యంగా ఎన్నికల్లో మాట ఇచ్చిన విధంగా ఇలా లోన్ మాఫీ చేసినాం. ప్రశంసించాల్సిన వాళ్ళు విమర్శిస్తా ఉన్నారు, విమర్శించాల్సిన వాళ్ళు ఇద్దరు కలిసి విమర్శిస్తా ఉన్నారు. బీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరి గొంతు, ట్యూనింగ్, సాంగ్, డ్యాన్స్ అంతా కూడా ఇద్దరు ఒకటే ఉంది.